ఓఎంసీ కేసులో సీబీఐ కోర్టు తీర్పు ఆలస్యమైనా సత్యమే గెలిచిందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. ప్రజలకు చెందిన ఆస్తి దోపిడీకి గురవుతోందన్న అంశంపై తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేసిందన్నారు. న్యాయ వ్యవస్థ ద్వారా ఆ కేసు విషయంలో మొదటిసారి వచ్చిన తీర్పును చూస్తే తెలుగుదేశం పోరాటం ఫలించిందని భావిస్తున్నట్లు చెప్పారు.
చూసాం మనం ఓఎంసీ కేసులో గాలి జనార్దన్ రెడ్డి గారితో పాటు ఇతరులందరికీ కూడా శిక్ష పడ్డది. మాకు ఈరోజు వ్యక్తుల పట్ల ద్వేషం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పట్లనో లేక ఇంకొకరి పట్లనో మేము ద్వేషంతో కాదు, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు దోపిడీ జరిగాయనేటువంటిది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి అసెంబ్లీలో దీని మీద మాట్లాడి పోరాటాన్ని చేశారు. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పోరాటం చేసింది. ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, జాతికి సంబంధించినటువంటి ఆస్తి, వ్యవస్థల్ని కాపాడాలి, వ్యవస్థల్ని మేల్కొల్పాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తే ఆలస్యం అవుతుందేమో కానీ న్యాయం తప్పకుండా జరుగుతుంది. సత్యమేవ జయతే అని ఏదైతే ఉంటుందో మన శాసనసభలో కానీ ప్రతి దగ్గర వాళ్ళ సత్యం జయించింది. ట్రూత్ will prevail అనేటువంటి చెప్తా ఉన్నాం. ఈరోజు ఏ వ్యక్తుల పట్ల కోపంతో చేసినటువంటివి కాదు, ప్రజల కోసం ప్రజలకు ఉపయోగపడాల్సినటువంటివి కొందరు రాజకీయ నాయకుల చేతిలోకి పోయినందుకే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పోరాటం చేసింది. మా పోరాటంలో నిజాయితీ ఏంటో ఇవాళ స్పష్టంగా అర్థమైంది.